అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎగ్ రైస్ని చేయబోతున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టేసుకొని, కళాయి వేడయ్యాక అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసాక దాంట్లో మనం ఎగ్ రైస్ కావాల్సిన ఎగ్స్ కాబట్టి ఎగ్స్ని మనం తీసుకొని దాంట్లో ఆయిల్లో వేయాలన్నమాట. అలా వేసేసాం కాబట్టి ఇది ఆయిల్లో కొంచెం పొడి పొడిగా మనకి రావాలి ఎగ్స్ అనేవి. ఇదంతా ఒకసారి కలుపుకుంటే మనకి పొడి పొడి విధంగా వస్తుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా రావాలి. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత మనమైతే ఏ రైస్ వండుకున్న రైస్ని ఈ ఎగ్ పొడిలో వేసేసుకోవాలి. ఆ తర్వాత ఫైనల్గా రైస్ వేసేసుకున్నాం కాబట్టి ఆ తర్వాత వన్ స్పూన్ పసుపు, one spoon masala, one spoon one spoon salt, one spoon అల్లం వెల్లుల్లి పేస్ట్. అదేవిధంగా కారం కూడా వేసుకోవాలి కాబట్టి వన్ స్పూన్ కారం. అంతే అండి. ఇవన్నీ వేసేసుకొని కలుపుకోవాలి. రైస్ వేసాం కాబట్టి ఇవన్నీ మన రైస్కి పట్టే విధంగా అంతా ఎగ్ రైస్కి మంచిగా కలుపుకోవాలి. అంతే అండి, వేడి వేడి ఎగ్ రైస్ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి friends. I am Anu YouTube channel.